ఒకసారి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మీ మంచి కోసమే చెప్తా ఉన్నా. సో చూడకపోతే ఇంకా మీ ఇష్టం, దానికి నేనైతే ఏం చేయలేను కదా. హలో ఆల్, మీరు చూస్తున్నారు SCIENCE FEEDS. So ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానో మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. సో చాలామంది స్టూడెంట్స్, మన సబ్స్క్రైబర్స్, సో మాకు యూనివర్సిటీలో సీట్ వస్తుందా, క్యాంపస్ సీట్ వస్తుందా అని అడుగుతున్నారు. అసలు మీకు ఇట్లాంటి డౌట్స్ ఎందుకు వస్తున్నాయని నేను వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము థియరీ బాగానే చదువుతున్నాము, నోట్స్ రాసుకుంటున్నాము, మోడల్ క్వశ్చన్స్ ఎంసీక్యూ సాల్వ్ చేస్తున్నాం, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ వచ్చేటప్పటికి previous year question paper solve చేసినప్పుడు మాకు అవుట్ ఆఫ్ 100 మార్క్స్ బిలో 50 మార్క్సే వస్తున్నాయి, బిలో 50 మార్క్సే వస్తున్నాయి. అండ్ అట్లనే చదివింది గుర్తుంటలేదు, కాస్త భయం అవుతుంది అని అంటున్నారు. సో అందుకనే నా డిగ్రీ లైఫ్లో, నా రియల్ లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని చెప్తా. సో ఇది విన్నాక మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది, మీకు యూనివర్సిటీ సీట్ వస్తుందా రాదా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏంటంటే మేము డిగ్రీలో 4 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నాము. సో 4 మెంబర్స్ ఫ్రెండ్స్ ఉన్నాము. ఎప్పుడు మేము CPGETకి ప్రిపేర్ అవుతూ ఉండేవాళ్ళము. సో లాస్ట్ ఒక 6 మంత్స్ నుండి CPGET preparation start చేసాం. అంటే ఇంకా డిగ్రీ అయిపోతుంది ఇంకొక 6 మంత్స్ అనేప్పుడు CPGET preparation start చేసాం. అందరం కూడా ఒకే కోర్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాం. అయితే నేను ఇంకొక ఫ్రెండ్ ఎప్పుడు పక్క పక్కనే ఉండి ఇద్దరం కలిసి చదువుకునే వాళ్ళం. టాపిక్స్ ఏమైనా అర్థం కాకపోతే ఒకరికి అర్థం కాకపోతే ఇంకొకరు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళం, ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకునే వాళ్ళం. సో చెప్పాం కదా మేము మొత్తం 4 మెంబర్స్ ఫ్రెండ్స్ అని. సో మేమిద్దరం ఎప్పుడు పక్క పక్కనే కూర్చుని చదువుకునే వాళ్ళం, డిస్కస్ చేసుకునే వాళ్ళం, డౌట్స్ క్లియర్ చేసుకునే వాళ్ళం. బట్ ఇంకా ఇద్దరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇద్దరు ప్రిపరేషన్ మాతో పాటు, అంటే ఇంకా 6 మంత్స్ ఉంది అనంగా స్టార్ట్ చేయలేదు. ఇంకా 1 మంత్ అయితే CPGET entrance exam అనేప్పుడు వాళ్ళు ప్రిపరేషన్ ఇద్దరు స్టార్ట్ చేశారు. సో మేమిద్దరం మాత్రం 6 మంత్స్ నుండి చదివాం. సో లాస్ట్కి ఏమైంది అని అంటే మీరు షాక్ అవుతారు. సో ఎప్పుడు నా పక్కనే ఉండే ఫ్రెండ్, బాగా చదివే ఫ్రెండ్, డౌట్స్ క్లియర్ చేసే ఫ్రెండ్, లాస్ట్ 1 మంత్ ఉందనంగా వాడేదో కొంచెం డల్గా అనిపించిండు నాకు. సో ఏంది డల్గా కనిపిస్తున్నావు అని అడిగితే, నాకు ఇట్లా యూనివర్సిటీ సీట్ వస్తుందంట వారా అని అడగడం స్టార్ట్ చేసిండు. ఇదేంది ఈ డౌట్ ఇప్పుడేంది కొత్తగా వస్తుంది, మనం 6 మంత్స్ నుండి ప్రిపేర్ అవుతున్నాం, ప్రతిదీ మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం, డిస్కస్ చేసుకుంటాం కదా, సో నీకు ఇప్పుడు ఈ డౌట్ ఎందుకు కొత్తగా వచ్చిందంటే వాడికి భయం అవుతుందంట. నాకు భయం అవుతుందిరా అన్నాడు. ఎందుకు భయం అవుతుందంటే previous year question paper solve చేస్తే out of 100 marks 50 marks, 45 marks, 42 marks, below 50 మార్క్సే వస్తున్నాయి, నాకు 50 దాటుతలేవని అన్నాడు. మరి నాకెంత వస్తున్నాయి అని అడిగిండు. సో నాకు 60+ వస్తున్నాయి, 60+ ఒక్కొక్కసారి 72, 78 మార్క్స్ కూడా వచ్చినాయి కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో. సో ఇది చెప్పేసరికి వాడు ఇంకింత ఇంకింత భయపడ్డాడు. సో నా పక్కనే కూర్చొని చదువుకునే వాడికి ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో, నాకు తక్కువ మార్క్స్ వస్తున్నాయని ఇంకాస్త భయపడ్డాడు. కాస్త అది ఆ భయం రోజు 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 పెరుక్కుంటూ పెరుక్కుంటా ఈ 1 మంత్ ప్రతిరోజు భయపడుతూనే ఉన్నాడు. ఈ 1 మంత్ అయిపోతే ఎగ్జామ్స్ ఉంటాయి కదా, బట్ ఈ 1 మంత్ రోజు భయపడుతూనే ఉన్నాడు, దాన్ని లోపల ఆలోచిస్తూనే ఉన్నాడు. సో ఇప్పుడు ఈ మిగిలిన ఇద్దరు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, మిగిలిన ఇద్దరు ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటివరకు చదవలేదు, 6 మంత్స్ చదవలేదు. లాస్ట్ 1 మంత్ ఒక బుక్ కొనుక్కున్నారు, రెడీమేడ్ మెటీరియల్. సో వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసారు. ఈ 1 మంత్ డైలీ ఒక 1 అవర్ చదివారు. డైలీ ఒకటే ఒక గంట, పొద్దున ఒక గంట చదివేటోళ్ళు, ఈవినింగ్ లేదా ఆఫ్టర్నూన్ కొన్ని MCQs, previous year question papers, model MCQs solve చేసేవాళ్ళు. సో ఇప్పుడు అందరం ఎగ్జామ్ రాసాం. సో ఈ 1 మంత్ కూడా అయిపోయింది, ఎగ్జామ్ డేట్స్ వచ్చినాయి, ఎగ్జామ్ రాసి వచ్చినాం. తర్వాత మార్క్స్ రిలీజ్ చేశారు, ర్యాంక్ రిలీజ్ చేశారు. మార్క్స్ చూస్తే ఈ 20 డేస్, లాస్ట్ 20 డేస్ చదివిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు 100 లోపు ర్యాంక్ వచ్చింది.
అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పనా, ఇప్పుడు నలుగురం అని అన్నాం కదా మేము. సో నలుగురిలో నేను ఒక్కరిని వేరే కేటగిరీ, ఆ ముగ్గురు ఒక కేటగిరీ అన్నమాట. ముగ్గురు ఒక కేటగిరీ, నేను ఒక్కరిని ఒక category. So last 20 days preparation చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇప్పుడు మంచి మార్క్స్ వచ్చినాయి, మంచి ర్యాంక్ వచ్చింది. ఆ ఇద్దరింట్లో ఒకరు Osmania University లో కోర్సు చేస్తున్నారు, అండ్ ఇప్పుడు ఒకరు నిజాం కాలేజీలో ఒక కోర్సు చేస్తున్నారు, ఎంఎస్సి. ఇద్దరు ఎంఎస్సీఏ చేస్తున్నారు. ఒకరు Osmania University లో సీట్ వస్తే ఇంకొకరికి నిజాం కాలేజీలో సీట్ వచ్చింది. అది కూడా ఇద్దరికి రెగ్యులర్ సీట్స్ వచ్చినాయి మళ్ళీ. సో నా పక్కనే ఉండే ఫ్రెండ్ ఎప్పుడు నా పక్కనే ఉండేవాడు, వాడు మంచిగా చదివిండు, అన్నీ చేసిండు, ఓకే. బట్ లాస్ట్కి ఏమైంది, చాలా భయపడ్డాడు నెగిటివ్ మైండ్ సెట్తో. అంటే ఇంతమంది ఉన్నారు కదా, సో నాకు సీట్ వస్తుంది అంటావా, అది కూడా యూనివర్సిటీలో సీట్ వస్తుంది అంటావా, అది కూడా Osmania University లో సీట్ వస్తుంది అంటావా, ఇన్ని డౌట్స్ పెట్టుకుని నెగిటివ్ మైండ్ సెట్తో ఆలోచించి ఆలోచించి లాస్ట్కి 40 మార్క్స్ 35 మార్క్స్ వచ్చినాయి ఎంట్రన్స్ ఎగ్జామ్లో. మేము నలుగురం రాసింది ఒకే కోర్స్ ఎగ్జామ్, నలుగురం రాసింది ఒకే కోర్స్ ఎగ్జాము. ఇద్దరేమో లాస్ట్ 20 డేస్ చదివిర్రు, ఒకరికి యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ వచ్చింది, ఒకరికి నిజాం కాలేజ్ అంటే సబ్ క్యాంపస్లో Osmania University సబ్ క్యాంపస్లో రెగ్యులర్ సీట్ వచ్చింది, నాకు Osmania University లో రెగ్యులర్ సీట్ వచ్చింది. బట్ నాతో పాటు సమానంగా చదివి, థియరీ చదివి, నోట్స్ రాసుకుని అండ్ అట్లాగే previous year question papers, model papers ఇవన్నీ సాల్వ్ చేసినా కూడా కాస్త భయపడడం వల్ల, ఎక్కువగా ఆలోచించడం వల్ల, నాకు సీట్ వస్తుంది అంటావా ఇట్లా ఆలోచించడం వల్ల లాస్ట్కి ఓవరాల్గా ఏమైంది, లాస్ట్ 20 డేస్ చదివిన వాళ్ళకన్నా తక్కువ ర్యాంక్, తక్కువ మార్కులు వచ్చినాయి, తక్కువ ర్యాంక్ వచ్చింది, యూనివర్సిటీలో సీట్ రాలే, వేరే ఒక దగ్గర సీట్ వచ్చింది. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే ఇది రియల్ ఇన్సిడెంట్, ఇది రియల్ ఇన్సిడెంట్, ఇదైతే కథ ఏం కాదు, నిజంగా నేను చూసింది, మా పక్కనే ఉన్న ఫ్రెండ్స్ మధ్యలో జరిగింది ఇదంతా కూడా. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు కొంచెం చదివినా, ఎక్కువ చదివినా, లేదంటే 6 నెలల నుంచి చదివినా, జస్ట్ 20 డేసే చదివినా నెగిటివ్ మైండ్ సెట్తో ఉండకండి, భయపడకండి. ఇన్ని వేల అప్లికేషన్స్ వచ్చినాయి, 60,000 50,000 అప్లికేషన్స్ వచ్చినాయి, సో దీంట్లో ఇంతమందిలో నాకు సీట్ వస్తుందా అనే ఆలోచన పెట్టుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మీరు దాని గురించి ఆలోచించుకుంటూ పోతే మీ రోజు టైం, మీ రెగ్యులర్ టైమింగ్స్ డిస్టర్బ్ అవుతాయి, రోజు మీరు భయపడుతూ ఉండాలి, రోజు దాని గురించి ఆలోచిస్తారు, ప్రిపరేషన్ టైం వేస్ట్ అవుతుంది. సో ఈ లాస్ట్ 20 డేస్ ఏదైతే ఉందో, కనీసం మీరు ఇప్పటికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా ఈ లాస్ట్ 20 డేస్ చదివినా కూడా మీకు సీట్ వస్తుంది. నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్పినా కదా. సో నేను వాళ్ళ పేర్లు, మా పేర్లు ఇక్కడ నేను చెప్పకూడదు, అది సరైంది కాదు. కాబట్టి నేను ఓవరాల్గా చెప్తున్నది ఏంటి అంటే, మీరు నెగిటివ్ మైండ్ సెట్ ఉన్నా, భయపడుతూ ఉన్నా, లేదంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్లో తక్కువ మార్క్స్ వస్తూ ఉన్నా, ఓకేనా, మోడల్ పేపర్ సాల్వ్ చేసినప్పుడు తక్కువ మార్క్స్ వస్తున్నా భయపడకండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, తక్కువ మార్క్స్ ఎందుకు వస్తున్నాయి, ఆ previous year question paper solve చేస్తున్నప్పుడు ఏ టాపిక్స్లోంచి వచ్చిన క్వశ్చన్స్ రాంగ్ అవుతున్నాయి అనేది మీరు నోటీస్ చేయండి. సపోజ్ మీరు ఇప్పుడు 2022 previous year question paper solve చేసారు, అందులో 100 క్వశ్చన్స్ ఉంటే మీకు జస్ట్ 40 మార్క్సే వచ్చినాయి. అంటే మిగిలిన 60 క్వశ్చన్స్ రాంగ్ అవుతున్నాయి, 60 క్వశ్చన్స్ రాంగ్ అయినాయి. ఎందుకు రాంగ్ అయినాయి? ఆ రాంగ్ అయిన క్వశ్చన్స్ మీ సబ్జెక్ట్లోంచి ఏ ఏ యూనిట్లోంచి ఏ టాపిక్స్లోంచి వచ్చినాయి ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి ఆ టాపిక్ ఏదైతే ఉంటుందో, అంటే థియరీ ఉంటుంది కదా, నోట్స్ అయితే నోట్స్, టెక్స్ట్ బుక్ అయితే టెక్స్ట్ బుక్, సో ఆ టాపిక్ మళ్ళీ ఒకసారి చదవండి.
ఓకేనా? సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఆ క్వశ్చన్ ఏ టాపిక్లోంచి, ఎక్కడి నుంచి, ఏ మూల నుంచి అడిగిండు అనేది మీకు అర్థమవుతుంది. సో మీరు ఎక్కడ మిస్టేక్ చేసిర్రు అనేది కూడా అర్థమవుతుంది. సో ఏ టాపిక్ అయితే ఎక్కడి నుంచి అయితే క్వశ్చన్ వస్తుందో ఆ క్వశ్చన్ ఎందుకు రాంగ్ అయిందో మీరు ఒకసారి మళ్ళీ ఆ థియరీ చదువుకొని ఆ థియరీకి అంటే ఆ నోట్స్కి సంబంధించి ఆ టాపిక్కి సంబంధించిన ఎంసీక్యూస్ ఎక్కువ సాల్వ్ చేయండి. అర్థమవుతుంది కదా? సో రాంగ్ అయిన క్వశ్చన్స్ని అట్లా వదిలేయకుండా మీరు ఇట్లా చేసినట్లయితే సో మీరు ఎందుకు రాంగ్ అవుతుంది అనేది తెలుసుకుంటున్నారు. సో దానికి సంబంధించి మళ్ళీ ఎంసీక్యూస్ ఎక్కువ సాల్వ్ చేస్తున్నారు కాబట్టి సో నెక్స్ట్ టైం అంటే ఈ ఇయర్ మళ్ళీ అదే టాపిక్లోంచి క్వశ్చన్ వచ్చినా కూడా మీరు కరెక్ట్ ఆన్సర్ అయితే చూస్ చేసుకోగలుగుతారు. సో ఇట్లా మీరు మీ మార్క్స్ని ఎందుకు తక్కువ వస్తున్నాయో ఆలోచించుకుని మార్క్స్ ఎక్కడెక్కడ పెంచుకోవాలో చూసుకోండి. ఏ ఏ టాపిక్స్లో మీరు వీక్ ఉన్నారో చూసుకోండి. ఈ 20 డేస్ సో ఏ టాపిక్స్లో వీక్ ఉన్నారు, ఏ టాపిక్స్లో ఎక్కువ రాంగ్ మిస్టేక్స్ అవుతున్నాయి. సో ఓకేనా? అండ్ అట్లాగే మీరు ఎంసీక్యూ సాల్వ్ చేసినప్పుడు ఆ క్వశ్చన్స్ ఎందుకు రాంగ్ అవుతున్నాయో గూగుల్లోంచి ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి. ఆ టాపిక్ గూగుల్కి ఇవ్వండి, గూగుల్ లెన్స్తో స్కాన్ చేయండి. స్కాన్ చేసిన తర్వాత గూగుల్ కరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది. సో అప్పుడు మీరు ఆలోచించింది ఎట్లా ఉంది, గూగుల్ చెప్పిన ఆన్సర్ ఎట్లా ఉంది. సో ఇప్పుడు మీరు చెప్పిన ఆన్సర్, మీరు టిక్ చేసుకున్న ఆన్సర్ రైట్ అవుతుందా లేదా గూగుల్ ఇచ్చిన ఆన్సర్ రైట్ అవుతుందా, గూగుల్ ఎందుకు కరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది, అది ఎట్లా ఆలోచిస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. సో ఇట్లా మీరు రాంగ్ అయిన ఎంసీక్యూస్కి ఎక్స్ప్లెనేషన్ తీసుకున్నప్పుడు, ఎక్స్ప్లెనేషన్ చదివినప్పుడు మీకు ఆ నెక్స్ట్ ఇయర్లో అంటే ఇప్పుడు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లో అది రాంగ్ అయింది అనుకోండి, నెక్స్ట్ ఇయర్ అదే క్వశ్చన్ వచ్చింది అనుకోండి, సో మీరు ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ చూసుకున్నారు కాబట్టి సో ఇప్పుడు మీకు ఈ ఇయర్లో ఆ క్వశ్చన్ రైట్ అవుతుంది. సో ఓకేనా? సో నేను చెప్పేది ఏంటంటే ఓవరాల్గా తక్కువ మార్క్స్ వస్తే previous year question paper solve చేస్తున్నప్పుడు లేదంటే ఏదైనా రెడీమేడ్ మెటీరియల్లో యూనిట్ వైజ్ ఎంసీక్యూస్ సాల్వ్ చేస్తున్నప్పుడు ఎక్కువ మిస్టేక్స్ పోతే భయపడకండి. నాకు తక్కువ మార్క్స్ వస్తున్నాయి, యూనివర్సిటీ సీట్ రాదేమో, 50+ మార్క్స్ రావేమో అని ఇప్పుడే ఆలోచించకండి. ఎందుకు మిస్టేక్స్ అవుతున్నాయి, ఎక్కడ మిస్టేక్స్ అవుతున్నాయి, ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకుని వాటిని కరెక్ట్ చేసుకోండి. ఆ టాపిక్స్ని మళ్ళీ ఒకటికి రెండు సార్లు చదువుకోండి. ఆ టాపిక్స్ పైన ఎక్కువ ఎంసీక్యూ సాల్వ్ చేయండి, ఆటోమేటిక్గా మార్క్స్ పెరుగుతాయి. అంతేగాని రోజుకు ఒక్కసారి భయపడ్డము, యూనివర్సిటీ సీట్ వస్తుందో రాదో, నాకు తక్కువ మార్క్స్ వస్తున్నాయి, సో ఇవన్నీ ఆలోచించకండి, ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైం. సో ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత ధైర్యం వచ్చి ఉంటుంది, కాస్త మోటివేషన్ కూడా వచ్చి ఉంటుంది. సో అందుకనే ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ని CPGET preparation చేస్తున్నప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత ఏమైందని ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ చెప్పినా నేను. సో దీన్ని బట్టి మీరు ఏం మార్చుకోవాలి, మీలో ఏం మార్చుకోవాలి, ఏం ఇంక్రీజ్ చేసుకోవాలి, మీ ప్రిపరేషన్ స్ట్రాటజీని ఇంకా ఎట్లా మార్చుకోవాలి అనేది మీకు క్లారిటీ కూడా వచ్చి ఉంటుంది. సో మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, నేను చెప్పిన విషయాలు నచ్చినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నచ్చిందని, యూస్ఫుల్ అని. ఓకేనా? సో ఇలాంటి మరిన్ని CPGET updates కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.